జరుగుతుంది. ప్రధానమైనటువంటి డిమాండ్స్, ఎస్సీలో ఉన్నటువంటి దళితులు మత మార్పిడిలో భాగంగా బీసీసీలోకి మార్చినటువంటి ప్రభుత్వాలకి తెలియజేస్తుంది ఏమనగా, బీసీసీలో ఉన్నటువంటి దళిత క్రైస్తవులు, దళిత ముస్లిమ్స్ని ఉన్నటువంటి కులాలని ఎస్సీ హోదా కల్పించాలని మెయిన్ డిమాండ్ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాదాపు 1986 నుండి కూడా 40 ఏళ్ల పాటు ఈ యొక్క డిమాండ్తో అనేక చోట్ల, అనేక ప్రాంతాల్లో, అనేక రాష్ట్రాల్లో ఈ డిమాండ్ని చేస్తూ ఉవ్వెత్తునటువంటి ఉద్యమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఢిల్లీ జంతర్ మంతర్లో అట్లూరి విజయ్ కుమార్ యొక్క ఆధ్వర్యంలో మాల మహానాడు, ఎంఆర్పిఎస్, బీసీ సంఘం నుంచి, అలాగే కాపు సంఘం నుంచి నాయకత్వంలో కూడా అందరూ మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ప్రధానమంత్రి మోడీ గారు గుర్తించుకోవాల్సిన అంశం, బీసీసీలో వాళ్ళని ఎస్సీ హోదా కల్పించండి. 1986లో సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి బీసీసీలో వాళ్ళ యొక్క నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళిక చేసి ఒక రిపోర్ట్ అడిగింది. అది ఇప్పటి వరకు కూడా ఆ రిపోర్ట్ ఇవ్వకపోవటం, అలాగే 2004లో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా బీసీసీలో ఉన్నటువంటి వాళ్ళకి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దృష్టిలో బీసీసీలని ఎస్సీ హోదా కల్పించేటువంటి ఒక బాధ్యతాయుతంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం గ్రిప్లో ఉంది. అనేక అనేక జీవోలను పాస్ చేస్తూ అనేక సవరణ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారమే ఆర్టికల్ 25 అనేది మత స్వేచ్ఛ హక్కు అందరికీ ఉంది. ఎవరైనా మతాన్ని స్వీకరించవచ్చు, కానీ కులం వేరు, మతం వేరు. అదే క్రమంలో ఆర్టికల్ 25 ప్రకారమే కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్లప్పుడు ఇస్తున్నటువంటి ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి బీసీసీలకి హామీలు ఇస్తుందో ఆ హామీని తక్షణమే అమలు చేయాలంటే సుప్రీంకోర్టు 2022లో ఇచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారమే కేంద్ర ప్రభుత్వం సామాజిక ఆర్థిక సర్వే చేసింది. చేసి కేంద్రం దగ్గరే పెట్టుకొని ఇంకా సుప్రీంకోర్టుకి ఇవ్వకపోవడం చాలా విడ్డూరం. వెంటనే ప్రధానమంత్రి మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో బీసీసీలో ఉన్నటువంటి దళిత క్రైస్తవుల్ని ఎస్సీ హోదా కల్పించడానికి మీరు చేసినటువంటి సామాజిక ఆర్థిక సర్వే రిపోర్టుని పార్లమెంట్లో బిల్లు పెట్టి వెంటనే చట్టరూపానికి పరిష్కారం చేసే విధంగా పోరాటాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అయిపోయింది.